హాయ్ అండి అందరికీ. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించింది అనుకోండి, ఇలా బ్రెడ్తో స్వీట్ని తయారు చేసుకోండి. చాలా ఈజీగా ఇంకా పది నిమిషాలు కూడా చేసేవచ్చు. టేస్ట్ అంటారా సూపర్గా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. మరి ఈ బ్రెడ్తో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మనం ఒక ఆరు బ్రెడ్ ముక్కలు తీసుకుందాం. వీటిని శుభ్రంగా శాఖతో ఒక్కొక్క బ్రెడ్ ముక్కను నాలుగు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా నేను ఆరు ముక్కలు తీసుకున్నాను కదా, ఒకసారి మూడు ఒకసారి మూడు పెట్టి ఇలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. ఇలా ముక్కలు ఈ షేపులో కట్ చేసుకోవాలి. నేను ఆరు బ్రెడ్లు ఇలా కట్ చేసుకున్నా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి కదా. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకుందాం, లేదంటే మీ ఇంట్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ని వేసుకున్నా. ఇందులో ఒక్క స్పూన్ నెయ్యి ఉంటే వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఈ బ్రెడ్ ముక్కల్ని మనం ఇందులో వేసుకుందాం. నేను ఒక నాలుగైదు వేసుకున్నా. పెద్దదనుకోండి ఒక ఆరేడైనా పడుతుంది, ఇది చిన్నది కనుక నేను నాలుగైదు ముక్కల్ని వేసుకొని ఒక సైడు మనకి ఫ్రై అయ్యాక రెండో సైడు తిప్పించుకుందాం. చూసారా, మంచి కలర్ వచ్చాయి, బ్రౌన్ కలర్లో. ఇలా వస్తే మనం రెండు సైడు కూడా తిప్పేసి ఇవి ఫ్రై చేసుకుందాం. ఇవి అయిపోయాయి కదా రెండు పక్కలు కూడా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మిగతా బ్రెడ్ ముక్కలు కూడా వేసుకొని మొత్తం అన్ని ముక్కలను కూడా నేను ఇలా రెండు వైపులు కూడా ఫ్రై చేసుకున్నా. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ ఫ్రై చేసే బ్రెడ్ ముక్కలన్నింటిని కూడా నేను ప్లేట్లు వేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం దీనికి పాలని, కస్టర్డ్ పాలని తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకున్న పాలు మరిగించుకోవడానికి. ఇందులో నేను ఒక అర లీటర్ పాలు వేసుకున్నా. ఈ పాలు ఈ పాలు మరిగేలోపు నేను ఒక గిన్నె తీసుకుని అందులో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకుని బాగా కలుపుకున్నా, ఉండలు లేకుండా కలుపుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇగోండి, ఇలా స్పూన్తో మనం కలుపుకున్నాం అనుకోండి, ఉండలేం లేకుండా నీట్గా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టేసి పాలు మరుగుతున్నప్పుడే మనం ఒక నాలుగు స్పూన్ల షుగర్ వేసుకున్నా. ఇంకా మనకి తీపి ఎక్కువ ఉండాలంటే ఇంకా కొంచెం షుగరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో నేను ఒక మూడు యాలకులను దంచి వేసుకున్నా.
ఇప్పుడు బాగా పాలు కలుపుకున్నాక బాగా మరిగాయి కదా పాలు, ఇందులో ఈ కస్టర్డ్ పౌడర్ వాటర్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. లేకపోతే ఉండలు కట్టేస్తుంది వేడి మీద. ఇలా బాగా కలుపుకొని చిమ్ములోనే మంటను ఉంచుకొని బాగా ఇది కాసేపు పాలు మరగనిద్దాం. ఈ పాలు అయితే నాకు బాగా మరిగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక ఐదు నిమిషాలు కలిపేసుకోవాలి వేడి మీద. ఈ పాలు బాగా చల్లగా అవ్వాలి. ఒక పది నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా ఉంచుకున్న మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను ఈ బ్రెడ్ ముక్కల్ని వేసుకోవడానికి ఇలాంటి గిన్నె అయినా ఏదైనా మన ఇంటికాడ ఉంటుందిగా, అందులో ఈ బ్రెడ్ ముక్కలు వేసుకొని ఈ కస్టర్డ్ పాలని పైన వేసుకున్నా. ఇంకా మరి కొంచెం బ్రెడ్ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా దీనిపైన వేసుకొని మళ్ళీ ఈ కస్టర్డ్ పాలు వేసుకున్నా. ఇలా వేసుకున్నాక మన దగ్గర బాదం పిస్తా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. నేనైతే బాదం పప్పుని చిన్నగా కట్ చేసుకొని దీనిపైన కొద్దిగా ఇలా గాలిష్ చేసుకున్నా. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బ్రెడ్తో స్వీట్ అయితే రెడీ అయిపోయింది పది నిమిషాల్లో. ఇది తిన్నామనుకోండి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ స్వీట్ని మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసి మీ పిల్లలకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అంటారు. చూసారా ఎంత టేస్ట్ టేస్టీగా ఉన్న బ్రెడ్తో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. పైగా చాలా ఈజీ కూడా చేసుకున్నాం పది నిమిషాల్లో, పెద్ద టైం అయితే నాకు పట్టలేదు. అంతే అండి, బాయ్ బాయ్.